బాధ్యత ఉండక్కర్లా, అన్నదాత అంటే అలుసా, ట్రాన్స్ఫార్మర్ పనిచేయకపోతే బాగు చేయరా అంటూ విద్యుత్ శాఖ అధికారులపై ఫైర్ అయ్యారు మంత్రి Nimmala Ramanaidu.
నమస్తే సార్, ట్రాన్స్ఫారం సార్.
మొన్న మాట్లాడారు కదా.
ట్రాన్స్ఫారం చెప్పాం కదా, రాలేదా?
సార్, నీళ్ళు ఎండిపోతున్నాయి సార్, మాకు రాలేదు సార్.
చూడు, కలెక్టర్ గారికి ఒకసారి ఫోన్ చేయి.
మొక్కలన్నీ ఎండిపోతున్నాయి సార్.
చెప్పాం కదా అన్నీ. ఏమో ఇలాంటివన్నీ కొంచెం చూడాలమ్మా. ఇవన్నీ పెట్టారు, ఎందుకు అంత లేట్?
పెట్టాం సార్ మనం.
ఎందుకు? ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది, వైర్లు తెగిపోయినాయి, ట్రాన్స్ఫారం పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా. ఎందుకు అంత ట్రాన్స్ఫారం అంటే పెద్ద పెద్దోడు ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏ మనం ఎంత వాళ్ళు అంతేగా. ఇంకా మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా వన్ వీక్ బ్యాక్, ఈ బ్యాక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్ చాలా.
చెప్తే మాట్లాడదాం కలెక్టర్ గారితో. చెప్తున్నా, ఏం చేస్తున్నావు? ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా, ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరకు రావడమే మర్చిపోయారు. ఇప్పుడు మనం చెప్తూ ఉంటే వీళ్ళందరికీ కొత్తగా ఉంది అధికారులకు కూడా. ఏదో ఐదు సంవత్సరాలు పోరాటం చేసి బాధలు పడి కష్టాలు పడి జైలుకి వెళ్ళి అధికారం ఇస్తే వీళ్ళు ఎంజాయ్ చేయడానికి అన్నట్టుగా ఉంది.